నువ్వు ఆ సీసీ ఫుటేజ్లో కనుక దిద్దామంటే సీఎం రమేష్ జీవిత కాలంలో అతి ఎక్కువ రోజులు ఉండేది చంద్రబాబు నాయుడు గారింట్లో లేదా ఢిల్లీలో ఇప్పుడు గత ఏడాది కాలంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇంట్లో తేయిస్ తుక్లక్ రోడ్లో తీద్దామా సీసీ ఫుటేజ్ తీద్దాం పట్టు తేయిస్ తుక్లక్ ట్వంటీ త్రీ తుక్లక్ రోడ్ ట్వంటీ త్రీ బంగ్లా తుక్లక్ రోడ్లో ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి అఫీషియల్ రెసిడెన్స్ దాని సీసీ ఫుటేజ్లు తీద్దాం సీఎం రమేష్ నువ్వు ఎన్ని రోజులు దాంట్లో ఉన్నావో నువ్వు నీ తమ్ముడు చీద్దామా సీఎం రమేష్ గంత పెద్దోడు కాదు మాకు తెలుసు ఆయనే చెప్పిండు చాలా సందర్భాల్లో చి చి గీ బీజేపీ పార్టీ నేను ఎట్లుంటానా నన్ను మా సుజనా చౌదరిని చెయ్యి విరిచి ఆర్బిట్రిస్ చేసి తీసుకుపోయారు మమ్మల్ని ఈడీలు వేస్తాం మమ్మల్ని ఇండ్లు వేస్తాం అండ్ లేస్తాం భయపెట్టి తీసుకోవాలని పార్టీ నేను ఎప్పటికీ చంద్రబాబు మనిషిని మా అభిమాను నాయకుడు చంద్రబాబు తప్ప ఇది కాదు ఇది లేదు పేర్కుంటున్నా కానీ అందులో ఆయన భౌతికంగా ఆమెలో ఉన్నాడు ఆత్మ చంద్రబాబు దగ్గర ఉంటుంది చంద్రబాబు శిష్యుడు రేవంత్ కాబట్టి ఇటు కూడా సగం ఆత్మను ఇచ్చాడు సీసీ ఫుటేజ్ సిద్ధమా సీఎం రమేష్ తీద్దామా తేస్తు చంద్రబాబు ఢిల్లీకి వచ్చిన ప్రతిసారి మొత్తం వచ్చి నుంచి పోయినాక నువ్వేమంటున్నావా ఉండవా ఇవాళ బీజేపీతో పొత్తు కాదు అంతకుముందు కూడా గాయన లెక్క ఏం మాట్లాడి